నుంచి రక్షించాడు కదా, నీ కుటుంబాన్ని ఒక మార్గంలోకి నడిపించాడు కదా.
ప్రసాద్ గారి కొరకు ప్రార్థిస్తున్న వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల భారాలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి.
Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. ఉదయకాలం నుంచి ఈ రాత్రికాలం వరకు కూడా దేవాది దేవుడు మనలందరినీ కూడా రక్షించారు, కాచి కాపాడారు. మరొకసారి ఈ విధంగా మనమందరము కూడా ఈ రాత్రి కాలమున దేవుని యొక్క మాటలు వినటానికి, ఆయన యందు ప్రార్థించడానికి ఇచ్చిన ధన్యతను బట్టి నేనెంతగానో దేవుని స్తుతిస్తున్నాను. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు పెట్టిన రిక్వెస్ట్లన్నీ మేము చూస్తున్నాం, వాటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మన యొక్క ఈ వాక్యం అయిపోయిన తర్వాత కూడా మీ పేరును బట్టి, మీరు ఇవ్వబడిన ఆ పేరును బట్టి కూడా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాం. కనుక మీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్లను ఖచ్చితంగా కింద తెలియచేయండి. ఖచ్చితంగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఆలస్యం చేయకుండా ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యాన్ని మనం చూసుకుంటే కీర్తనల గ్రంథము 106వ కీర్తన 13వ వచనము, అయినను వారు ఆయన కార్యమును వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకపోయిరి. Psalms 106 chapter 13, but they soon forget what he had done and did not wait for his plan to unfold. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు మనం చూస్తున్నప్పుడు మర్చిపోయారు అనే ఒక వర్డ్ మనం వినొచ్చు. మర్చిపోవడం అనేది వాస్తవానికి మనిషి జీవితంలో ఒక వరం వంటిది అని ఒక వ్యక్తి అంటాడు. ఎందుకండి అంటే మనం మన యొక్క ఆత్మీయుల్ని, మనకిష్టమైన వాళ్ళని కోల్పోయినప్పుడు, వారు ఈ లోకం విడిచి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళనే గుర్తుపెట్టుకుంటూ దుఃఖించడం కంటే దాన్ని మర్చిపోయి జీవించి ఆనందంగా జీవించడం గొప్ప వరమే. అదేవిధంగా మన జీవితాల్లో కూడా మనం ఊహించని, మనం గ్రహించని కొన్ని దుష్కార్యాలు జరుగుతుంటాయి. కొన్ని కొన్ని విధాలైనటువంటి ప్రాబ్లమ్స్ను మనం గత కాలంలో ఫేస్ చేసి ఉంటాం. గతించిన 2024లో కొన్ని చేదు అనుభవాలు, చెడు కార్యాలు మన జీవితంలో జరిగి ఉండొచ్చు. వాటిని రిమెంబర్ చేసుకుంటూ జీవించమని కాదు, కానీ వాటిని మర్చిపోయి ముందుకు సాగేవారిగా ఉండాలి. అయితే ప్రియమైన వార్లారా, ఈ రాత్రి కాలంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీల యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది? కీర్తనకారుడు మొదటి వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే, కీర్తనకారుడు దేవుడు చాలా గొప్పవాడు, ఆయన దయాళుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన సర్వోన్నతుడు అని చెబుతూ ఈ వచనానికి వచ్చేసరికి చెప్తూ ఉన్నాడు, మీరు అయినను ఆయన యొక్క ప్రతి కార్యమును కూడా మర్చిపోయి ఆయన కోసం కనిపెట్టలేక ఉన్నారు అని చెప్తున్నాడు.
అంతే కదండి. మనము దేవుని యొక్క కార్యాలను మర్చిపోయే వ్యక్తులంగా ఉన్నాం. ప్రతిరోజు దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులు జరిగిస్తూ ఉన్నారు, ఎన్నో కార్యాలు ఆయన చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ అవేవి మనకి గుర్తుండవు. వేటిని బట్టి కూడా ఆలోచించాం. ఇంకేదో చేయలేదండి నా జీవితంలో దేవుడు, ఇంకేదో కార్యం మిగిలిపోయింది, ఇంకేదో కొరత, ఇంకేదో లోటు అన్నట్లు మన యొక్క జీవితం ఉంటది. ఇశ్రాయేలీల గురించి మాట్లాడినటువంటి ఈ స్పెసిఫిక్ వర్డ్ ఎక్కడిది అంటే నిర్గమకాండం 15వ అధ్యాయం 24వ వచనంలో ఉంటది. ప్రజలు అంటున్నారు, మేమేమి తాగుదమని మోషే మీద సనుగుకొనగా అని రాయబడి ఉంటది. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటండి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇశ్రాయేలీయులందరూ కూడా ఎర్ర సముద్రం దాటొచ్చిన తర్వాత వారు అరణ్యంలో ఉన్నప్పుడు వారికి దాహం అయినప్పుడు ఆ దాహానికి వారు ఒక ప్రాంతానికి వెళ్తారు. ఆ ప్రాంతం పేరే మారా. మారా అనగా ఆ ప్రాంతానికి చేదు అని అర్థం. అయితే ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాటర్ ఉన్నాయి. వీళ్ళకి బాగా ఉత్సాహం అయిపోయింది, అమ్మ ఇప్పుడైనా వాటర్ దొరికాయి అని వారు తాగుదామన్న వాటర్ తీసుకున్న నోట్లో పోసుకోగానే మొత్తం కూడా ఎలా ఉన్నాయట, చేదుగా ఉన్నాయట. ఆ చేదు నీటిని చూసి వాళ్ళు ఏమంటున్నారంటే ఇక దూషిస్తున్నారు, మోషేని అడుగుతున్నారు, సనుక్కుంటున్నారు, ఇదేనా మా దేవుడు ఇలా చేస్తున్నాడు, ఐగుప్తులో ఉన్న సేఫ్గా ఉన్న మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పడేసి కనీసం వాటర్ తాగడానికి కూడా ఇవ్వట్లేదు అన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున చాలాసార్లు మనం కూడా దేవుణ్ణి ఆ విధంగానే నిందిస్తున్న వారంగా ఉన్నాం. ఒకసారి ఆలోచించే సహోదరి సహోదరుడా, గతించిన కాలంలో ఆయన చేసిన కార్యాలు, యేసుక్రీస్తు వారు మన మధ్య జరిగించిన క్రియలు, వీటన్నిటినీ మర్చిపోయి ఇంకా నా జీవితంలో దేవుడు కార్యం చేయలేదు, చిన్న సమస్య, చిన్న ఇబ్బంది, కొద్దిపాటి శ్రమ రాగానే దేవుడు లేడు అనే విధంగా మనం మాట్లాడుతున్నాం. అలా మాట్లాడొద్దు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇశ్రాయేలీల్ని ఐగుప్తులో నుంచి దేవుడు బయటికి తీసుకొని రావడానికి ఆయన అక్కడ 10 అద్భుతాలు చేశాడు. వీరందరూ కూడా ఆ 10 అద్భుతాలను కన్నులారా చూశారు కదండి. ప్రతి అద్భుతం వాళ్ళ మధ్య జరిగింది, వాళ్ళ కనుల ఎదుటే జరిగింది. సరే, ఆ 10 అద్భుతాలు ఒక ఎత్తు అయితే వాళ్ళు ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చి స్టక్ అయిపోయారు. వెనక నుంచి ఫరో రథాలతో వచ్చేస్తున్నాడు, ఇశ్రాయేలీలను రూపు మాపుదాం, మట్టు పెట్టేద్దాం అని చెప్పి. అలా వస్తున్న ఆ యొక్క ఐగుప్తు రాజు నుంచి కూడా దేవుడు రక్షించాడు. సముద్రాన్ని ఏం చేశాడట, ఎర్ర సముద్రము రెండుగా చీలిపోయింది. ఆ రెండుగా చీలిపోయిన మధ్యలో నుంచి ఇశ్రాయేలీలు వెళ్తున్నారు. అది అద్భుతం కాదా? అది గొప్ప అద్భుతం కాదా?
సముద్రం మధ్యంలో నుంచి ఆరిన నేలలో నుంచి నడవడం ఒక అద్భుతం కాదా? Yes, it is. అయినప్పటికీ ఇశ్రాయేలీలు దాన్ని మర్చిపోయి దాని గూర్చి కూడా జ్ఞాపకం లేకుండా జస్ట్ వాటర్ లేవని వాళ్ళు నిందించాలండి? దేవుణ్ణి వారు దూషించాలా? అవసరమా? ఇన్ని చేసిన దేవుడు, ఇన్ని కార్యాలు చేసిన దేవుడు, అరే ఎర్ర సముద్రాన్నే మన కోసం ఒక పాయగా చేసిన దేవుడు మనకు వాటర్ ఇవ్వలేడా అని ఆలోచన చేయాలి కదా. ఆయన జరిగించబోయే కార్యం కోసం వాళ్ళు ఎదురు చూడాలి కదా. నో, వాళ్ళు ఎదురు చూడలేకపోయారు. వెంటనే దూషించడం మొదలుపెట్టారు. ఈ రాత్రి కాలంలో దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. వెయిట్ చేయి, దేవుని కోసం వెయిట్ చేయలేకపోతున్నావు నువ్వు. ఇంకెప్పుడు ప్రభువా, ఇంకెప్పుడు చేస్తావు, ఇంకెప్పుడు ఈ శ్రమలోంచి బయటికి తీసుకొని వస్తావు, ఇంకెన్ని రోజులు ఈ ఉద్యోగం లేకుండా నేను ఉండాలి, ఎన్ని రోజులు ఈ వ్యాపారంలో నష్టాలతో మేము చూస్తూ ఉండాలి, ఎన్ని రోజులు ఈ కుటుంబంలో గొడవలు అవుతూ ఉంటాయి, నేను నమ్ముకున్నాను కదా, మాకు విడుదల ఇవ్వలేవా అని ఒకవేళ నువ్వు కూడా ప్రశ్నిస్తున్నావేమో, దేవుడు సుస్పష్టంగా నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. వెయిట్ చేయలేవా ఆయన కోసం? గతించిన కాలంలో నీ జీవితంలో ఎన్నో మేలులు చేశాడు కదా, ఎన్నో అద్భుతాలు చేశాడు కదా, నిన్ను బ్రతికించాడు కదా, ఎన్నో రాబోతున్న ప్రమాదాల నుంచి రక్షించాడు కదా, నీ కుటుంబాన్ని ఒక మార్గంలోకి నడిపించాడు కదా, నువ్వు బెడ్ పైన ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు దేవుడు రక్షించాడు కదా, నీకు స్వస్థతనిచ్చాడు కదా, నువ్వు కృంగిపోతున్నప్పుడు, ఇంట్లో లేమికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన నిన్ను ఆదుకున్నాడు కదా. మరి ఇన్ని కార్యాలు చేసిన దేవుడు అన్నీ కూడా మర్చిపోయి ఈ రోజు నీకున్న పరిస్థితిని బట్టి బాధపడుతున్నావు. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి నిందిస్తున్నావు. ఆయన చేయలేడా? అన్ని చేసిన దేవుడు, ఒకసారి ఆలోచించండి, అన్నిటిని మన జీవితంలో చేసిన దేవుడు చేయలేడా అండి? చేస్తాడు. కానీ మనం ఏం చేయలేకపోతున్నాం అంట, మనము ఆయన చేయబోయే కార్యం కోసం కనిపెట్టుకోలేకపోతున్నాము. ఒకసారి ఆలోచన చేయండి, కనిపెట్టుకోండి. ఎస్, ఇది జరుగుతుందంటే దేవుడు ఏదో అద్భుతం జరిగిస్తున్నాడు, చేయబోతున్నాడు. ఇశ్రాయేలీలు కూడా అలా సనిగారు, కానీ దేవుడు గొప్ప కార్యం చేశాడు. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. హల్లెలూయా. దేవుడు అక్కడ మారా వంటి చేదైన నీటిని ఎలా మార్చాడట? మధురంగా. ఎవరి కోసం మార్చారు? నిందించిన వారి కోసం, దూషించిన వారి కోసం, సనుక్కున్న వారి కోసం దేవుడు ఏం చేశాడు? మారా వంటి చేదైన నీటిని మధురంగా మార్చాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని కూడా మారా వంటి చేదైందిగా ఉన్నదేమో మధురంగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ కనిపెట్టుకొని మనం ఏం చేయాలి? ఆయన కార్యం కోసం కనిపెట్టుకునే వారంగా ఉండాలి. ఖచ్చితంగా కనిపెట్టుకుందాం. గొప్ప కార్యం మీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు.
గొప్ప కార్యాలు మీరు చూస్తారు. నమ్మిన వానికి సమస్తము సాధ్యమైన మాట చేత మనం ముందుకెళ్దాం, దేవుని మీద ఆధారపడదాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. మీకోసం ప్రార్థన చేయబడుతుంది. పేరు పేరున మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థనలో ఏకీభవించండి. అద్భుతాలు మీరు జీవితంలో చూస్తారు. May God bless you.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా. మరి ఇజ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎన్నోసార్లు కాపాడాడు. ఎన్నోసార్లు వారికి ఎన్నో మేలులు చేసినప్పటికీ వారు మర్చిపోయి మరి వారికి నీటి విషయంలో దేవుని పైన సనిగారు. మరి గొనిగే విధంగా వారు ఉన్నారు. మరి మనం కూడా చాలా దేవుడు మన జీవితాల్లో మేలులు జరిగిస్తూనే వచ్చాడు. మరి లేని దాని కొరకు దేవుని పైన సనుక్కోకుండా మరి దేవుడు చేసిన కార్యాలను బట్టి మనము ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరిచే వారముగా ఉండాలని మనం వాక్యం ద్వారా విన్నాం. మరి మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి మేలులకు గాను నిత్యము ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ ఉండాలి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించగలరు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, మీకు వందనాలయ స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, మీరు మా పట్ల జరిగించినటువంటి మేలులను అద్భుతాలను మేము మర్చిపోకుండా అయ్యా మరి తండ్రి మేము మీ పైన సనిగే వారము కాకుండా మీ పైన గొనిగే వారము కాకుండా ఉండడానికి మీరు మాకు సహాయం చేయండి ప్రభా. ఎల్లప్పుడూ మీరు చేసినటువంటి అయా మేలులను బట్టి ఉపకారాలను బట్టి మిమ్మల్ని స్తుతించే మనసు మా అందరికీ మీరు దయచేయండి అయ్యా. అయ్యా అదే విధంగా ఈ సమయంలో బిడ్డల అవసరతల కొరకు మేము ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలను తండ్రి, వారి అవసరతలను తండ్రి అయ్యా మీ యొక్క కృపచేత జ్ఞాపకం చేసుకుని నా ప్రభ సమాధానాన్ని అనుగ్రహించండి. ఈ సమయంలో మరి బిడ్డల అవసరతలు తెలియజేసిన వారి నిమిత్తము పేరు పెట్టి ప్రార్థిస్తుండగా తండ్రి కృప చూపించండి అయ్యా. మరి తండ్రి ఆ రామచంద్రయ్య గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుటుంబాన్ని దీవించండి. వారి యొక్క తండ్రి వారికి ఉన్న ప్రతి ఒక్క సమస్య నుండి కూడా మీరు విడుదల దయచేయండి. కుటుంబం అంతా తండ్రి మిమ్మల్ని బట్టి ఆనందించే కుటుంబంగా కుటుంబాన్ని నిలవబెట్టండి. అదే విధంగా హన్నా గారి కొరకు ప్రార్థిస్తున్నాము. అయ్యా వారిని తండ్రి మీ యొక్క కృపచేత జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క కూతురు కుమార్తె వివాహ విషయంలో మీరు సహాయం చేయండి. వారికి కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అదే విధంగా త్రీనాథ్ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకు మారు మనసును అనుగ్రహించండి అయ్యా. మరి తండ్రి ఆ వారి యొక్క కుటుంబం అంతటినీ తండ్రి మీ యొక్క కాపుదలలో భద్రపరచమని బ్రతిమిలాడుకుంటున్నాం. ప్రసాద్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల భారాలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి అయ్యా. సల్మాన్ రాజు కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అప్పుల నిమిత్తము ప్రార్థిస్తుండగా కృప చూపించండి దేవా, సహాయం చేయండి. అప్పులలో నుండి మీరే తండ్రి ఆ బిడ్డకు విడుదలను అనుగ్రహించండి. అదేవిధంగా శోభారాణి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబంలో ఉన్నటువంటి మరి ప్రభువా అశాంతికరమైన పరిస్థితులన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి నా ప్రభా. అయ్యా మీరే తండ్రి కుటుంబంలో క్షేమాన్ని దయచేయండి, ఆర్థిక సమస్యలను కొట్టివేయండి ప్రభా. మీకా గారి కొరకు ప్రార్థిస్తున్న బిడ్డ జాబ్ విషయంలో మీరు సహాయం చేయండి. మారు మనసును వారి అందరికీ మీరు అనుగ్రహించండి నా తండ్రి. మీ యొక్క కృపలో బిడ్డలను భద్రపరచండి. అదే విధంగా నా ప్రభా బాబీ కొరకు ప్రార్థిస్తున్నా, అప్పుల సమస్యల నుండి విడుదల దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. శివమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డ కువైట్ లో ఉంటుండగా అయ్యా బిడ్డకు క్షేమాన్ని దయచేయండి, ఆ కాళ్ళ నొప్పుల నుండి కూడా విడుదల దయచేయండి. ముఖ్యంగా వారికి సంపూర్ణ ఆరోగ్యమును వారికి మీరు అనుగ్రహించండి. మరి తండ్రి ఆ బిడ్డకున్న అప్పుల భారాల నుండి కూడా విడుదలను అనుగ్రహించి మరి తండ్రి తిరిగి ఇండియా రావడానికి సహాయం దయచేయండి అయ్యా. అదే విధంగా తండ్రి అబ్రహాం గారి కొరకు ప్రార్థిస్తున్నాం, కృప చూపించండి అయ్యా. మీరే వారికి సహాయం చేయండి. వారు వేసినటువంటి ఆ రొయ్యల చెరువులో ప్రభా సమృద్ధైనటువంటి అయ్యా లాభం వచ్చుటకు కృపను అనుగ్రహించండి. మీరే వారు చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ సఫలపరచమని బ్రతిమిలాడుకుంటున్నాం ప్రభా. అదేవిధంగా ఆర్థిక సమస్యలతో ఇంకా ప్రభా ఎందరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలను కొట్టివేయండి. అనారోగ్యముతో తండ్రి, బ్రెయిన్ ట్యూమర్ తో, క్యాన్సర్ తో, కిడ్నీ సమస్యతో బాధపడుతున్న బిడ్డలున్నారు. అదే విధంగా స్టమక్ పెయిన్ తో, కాళ్ళ నొప్పులతో నడవలేని స్థితిలో అయా మంచాన పడిన స్థితిలో మరి ప్రభా చూపు లేక మాట లేక మరి ఎందరైతే బిడ్డలు అనారోగ్య సమస్యలతో ఉన్నారో ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి నా దేవా. అవును నా ప్రభా, స్వస్థపరిచే దేవుడో ప్రభా. అయ్యా అడుగుడి ఇవ్వబడునన్నావు, వెతకుడి దొరకబడునన్నావు, తట్టుడి తెరవబడునన్నావు ప్రభా. ఈ సమయంలో విశ్వాసముతో మొరపెడుతుండగా ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి అయ్యా. ఇప్పుడే వారికి ఉన్న శారీరక బలహీనతలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి ప్రభా. అయ్యా మీ నామములో శక్తి ఉంది ప్రభా, మీ నామములో బలం ఉందయ్యా. మీ నామాన్ని బిడ్డలు ఆశ్రయిస్తుండగా ప్రభా అద్భుత కార్యాన్ని జరిగించండి దేవా. అదే విధంగా నా దేవా అయ్యా కుటుంబ సమస్యలయ్యా, భార్యాభర్తల మధ్య విభేదాలతో ఉంటున్న వారు ఉన్నారు, విడిపోయిన కుటుంబాలుగా వేరు వేరుగా జీవిస్తున్న వారు ఉన్నారయ్యా. మీరే సహాయం చేసి వారి కుటుంబాలను కట్టమని బ్రతిమిలాడుకుంటున్నాం. వారి మధ్య ఉన్న విభేదాలు, వారి మధ్య ఉన్నటువంటి అయా కక్షలు, పగలు అన్నిటిని తీసివేసి ప్రభా ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయము దయచేయండి నా ప్రభా. విడిపోయిన కుటుంబాలన్నింటినీ యేసు నామములో కట్టమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా దేవా ఉద్యోగ సమస్యల నిమిత్తము ప్రార్థిస్తుండగా సహాయము దయచేయండి అయ్యా. మంచి ఉద్యోగమును బిడ్డలకు మీరు అనుగ్రహించండి. ఏ పని లేక ప్రభా, ఇల్లు గడవక అయ్యా మరి ఎందరైతే బిడ్డలు ఉంటున్నారో తండ్రి మీరే సహాయం దయచేయండి. పని చేసుకునే సామర్థ్యతను కూడా బిడ్డలకు మీరు అనుగ్రహించండి. ఈ రాత్రికాల సమయంలో అయ్యా ఏ వేదనైతే బిడ్డలను అలుముకుందో, అయ్యా ఏ కృంగుదలైతే బిడ్డలను తండ్రి అయ్యా మానసికంగా కృంగజేస్తుందో ప్రభా, సమస్య నుండి విడుదల దయచేయండి.
సంతోషాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. నమ్మకముతో మీ పైన అయా బిడ్డలు విశ్వాసముతో ఉండునట్లుగా కృప చూపించండి. రాత్రి ఏడుపు వచ్చినను ఉదయం అవ్వగానే సంతోషము కలుగునంటున్నావయ్యా. బిడ్డలకు తండ్రి ఆ యొక్క తండ్రి సహనాన్ని, ఓపికను మీరు దయచేసి మీకు ప్రార్థించేవారిగా అయా మీకు మొరపెట్టే బిడ్డలకు ప్రతి బిడ్డను అయ్యా మీరే ఉంచమని, తద్వారా మీరే బిడ్డలకు సమాధానం అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో అయ్యా మరి తండ్రి నైట్ డ్యూటీకి వెళ్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. వారు వెళ్లే వాహనం అంతటిని తండ్రి మీ యొక్క కాపుదలలో భద్రపరచండి. అయ్యా మరలా ఉద్యోగం చేసుకొని మరలా తండ్రి వారు తిరిగి ఇంటికి రావడానికి సహాయము దయచండి. అయ్యా ఈ మార్గం అంతటిని సరళము చేయమని బ్రతిమిలాడుకుంటున్నాం ప్రభువా. అదే విధంగా నా తండ్రి అయ్యా ఎటువంటి ఆలోచన, ఎటువంటి భయాందోళన బిడ్డలకు కలగకుండా మంచి నిద్రను వారికి అనుగ్రహించమని, మీ యొక్క కృప, మీ మెండైన హస్తము బిడ్డలకు తోడుగా ఉంచమని ప్రభువా. మరి తండ్రి వారి దుఃఖమును నాట్యంగా మార్చమని, వారికి ఉన్న వేదననంతటిని కొట్టివేయమని, అవమానాలన్నిటినీ ఆశీర్వాదకరంగా బిడ్డల జీవితంలో మార్చమని ప్రభువా. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను బిడ్డలకు తగలకుండా మీరే తండ్రి సురక్షితముగా వారిని నివసింపజేయమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థనంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.